Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా పెంపే కాకుండా కొంతమందికి కొత్త పెన్షన్లు వస్తాయా రావా అని ఒక డౌట్ అనేది ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది నేను క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, షేర్ చేయండి. ఇక ప్రతి ఒక్కరు కూడా పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, బీడీ, చేనేత మగ్గం కార్మికులకు, డయాలసిస్ వారికి కూడా 4,000 అండి. ఇప్పుడు 4,000 నుంచి 6,000 రూపాయలు అయితే ప్రతి ఒక్కరికి కూడా రావడం జరుగుతుంది. వికలాంగులకు మాత్రం ఇప్పుడు పెన్షన్ డబ్బులు రావాలంటే పెన్షన్ కార్డులు తప్పనిసరిగా అయితే చెప్పడం జరిగిందండి. సదరం అనేది సర్టిఫికేట్ తీసివేస్తున్నారు. సదరం సర్టిఫికేట్ తీసివేసి పెన్షన్ కార్డు ఉంటేనే మీకు డబ్బులు అనేది అమౌంట్ అనేది 6,016 ఆ పెన్షన్ డబ్బులతో సహా అయితే వేస్తారు. ప్రస్తుతం మాత్రం క్యాబినెట్ అసెంబ్లీ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాంటి అప్డేట్ మాత్రం ఇవ్వలేదండి పెంపు విషయంలో. కొత్త పెన్షన్లు మాత్రం మీకు అయితే పెంచడం, కొత్త పెన్షన్లు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ నెలలో ఖచ్చితంగా అయితే అందరికీ అయితే రావడం జరుగుతుంది. వెంటనే అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. లైక్ చేయండి. Thanks for watching.